హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే మంచి ఇంట్రెస్టింగ్ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. తప్పకుండా చివరి వరకు వాచ్ చేసి మీరు కూడా ఫాలో అవ్వి హ్యాపీగా ఎంజాయ్ చేయండి మీ డేని. మన ఇళ్ళల్లో పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ అలాగే స్పెషల్ డేస్ కానీ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వేలకు వేలు హోటల్కి ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఆరోగ్యకరమైన ఫుడ్, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో చేసుకొని ఈజీగా తినొచ్చు. మరి మీ ఇంట్లో స్పెషల్ డే రోజున ఒకేసారి ఒకే రోజు పది రెసిపీస్ చేయాలని అనుకుంటున్నారా? అయితే వచ్చేయండి నాకు కూడా. మా ఇంట్లో అయితే స్పెషల్ డే రోజున ఇలా thali చేయాలని అనుకుంటున్నాను. నేను ఏమేమి రెసిపీస్ చేశానో మీకు చూపిస్తాను. డే అంతా సింపుల్గా మనం చేసుకోవచ్చు. నేనైతే ఆఫ్టర్నూన్ నాన్ వెజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పని ఎక్కువగా ఉంటుందని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇంట్లో కార్న్స్ ఉన్నాయి, అవి నేను ఉడకపెట్టడం జరుగుతుంది. వెడల్పాటి పాత్ర తీసుకొని అందులో కార్న్లు, మొక్కజొన్న పొత్తులు ములిగే వరకు నీళ్లు వేసుకొని ఇలా పది నిమిషాల పాటు ఉడికించి బయటకు తీసేయాలి నీళ్ళలోంచి. ఇలా తీసుకున్న కార్న్ ముందుగా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఓన్లీ ఒక్క కార్న్ అయితే మధ్యాహ్నం ఒంటి గంట వరకు మనం వండలేం కాబట్టి ఎగ్స్ కూడా నేను బాయిల్ చేయడం జరిగింది. ఎగ్స్ నీటిలో వేసుకొని ఐదు నుంచి ఆరు నిమిషాలు మీడియం హీట్ పెట్టుకుని ఉడికించుకుంటే ఎగ్స్ అనేది బాయిల్ అయిపోతాయి. ఎగ్స్ బాయిల్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇదే కాన్సెప్ట్తో నేను రాగి జావ కూడా కాయడం జరిగింది. రాగి జావ ఒక్కొక్కరికి ఒక గ్లాస్ వచ్చే విధంగా ముగ్గురికి సరిపడే రాగి జావ నేను కాయడం జరిగింది. మూడు గరిటెల రాగి పిండి ఒక బౌల్లో వేసుకొని తగినంత నీరు వేసుకొని థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రాగి పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లోతుగా ఉన్న పాత్ర తీసుకొని నాలుగు గ్లాసుల నీళ్లను వేసుకొని మూత పెట్టుకొని బుడగలు వచ్చే వరకు మరిగించుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని నెమ్మదిగా వేస్తూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు నిమిషాలు కలుపుతూ మీడియం హీట్లో ఉడికించుకుంటే రాగి జావ అనేది మనకి చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా చిలకరించి ఈ పెరుగును కొద్దిగా చల్లారిన రాగి జావలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపి ప్రిపేర్ చేసిన రాగి జావ మన ఒంటికి ఎంతో చలవనిస్తూ ఐరన్ని, కాల్షియంను మన బాడీకి అందిస్తుంది. ఇంట్లో స్పెషల్ డేస్ అన్నప్పుడు ఫుడ్ ఎక్కువగా తీసుకున్న వారికి ఖచ్చితంగా ఈ రాగి జావ అందిస్తే ఒక గ్లాసు రాగి జావతోనే ఎన్నో పోషకాలు మన బాడీకి అంది మనం నీరసించిపోకుండా ఉంటుంది. మరి ఇప్పుడు rice రెసిపీ చూద్దాము. Nawab dry fruits chicken biryani చూద్దాము. చాలా చాలా సింపుల్. నేనైతే ఒక గ్లాసున్నర బాస్మతి rice తీసుకొని జస్ట్ ఇలా చూపిస్తున్నట్టు లైట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ rice ని అరగంట పాటు నాననిస్తే rice అనేది పొడి పొడిగా చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు లోతుగా ఉన్న ఒక పాత్ర తీసుకొని అందులో పావు కప్పు వెన్న వేసుకొని డ్రై ఫ్రూట్స్లో అన్ని రకాలు బాదం, పిస్తా, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, అలాగే కిస్మిస్, బాదంను జీడిపప్పును ముక్కల్లా చేసుకొని వేసుకోవాలి. పావు కప్పు చొప్పున వేసుకొని అలాగే స్పైసెస్, Biryani కి సంబంధించిన స్పైసెస్ అన్ని యాలకులు, దాల్చిన చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, షాజీరా ఇలా అన్నీ, అలాగే Biryani ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు చెంచాలు, పసుపు ఒక చెంచా, గరం మసాలా రెండు చెంచాలు, రెండు చెంచాల రాళ్ళ ఉప్పు, పావు కప్పు కారం, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక అర నిమ్మ చెక్కను పిండుకొని వేసుకోవాలి. పిక్కలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు కడిగి రెడీగా పెట్టుకున్న ఒక కేజీ చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నూనెలో బాగా వేయించి తీసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు చివరిగా రెండు చెంచాల నూనె వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని అరగంట పాటు నాననివ్వాలి. అరగంట గడిచిన తర్వాత మరొక పాత్ర తీసుకొని Biryani కి వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అయితే నేను మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవడం జరిగింది. ఇందులో కూడా మరాఠీ మొగ్గలు మూడు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా కరివేపాకు, ఒక చెంచా గరం మసాలా వేసుకొని rice వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంటే rice ముప్పావు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన rice ని మనం చికెన్ వేసి రెడీగా పెట్టుకున్న పాత్రలో ఇలా సర్దుకోవాలి. ఇలా మొత్తం rice వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు మీడియం హీట్లోను, మరొక ఐదు నిమిషాలు సిమ్లోను పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా కుక్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Nawab dry fruits chicken biryani ready అయిపోతుంది. చాలా చాలా ఈజీ అండి. ఫెస్టివల్ డేస్లో కానీ స్పెషల్ డేస్లో కానీ ఈ రెసిపీ ట్రై చేస్తే ఇంటిల్లిపాది హాయిగా ఇష్టంగా తినొచ్చు. బయట బిర్యానీల మీద ఆధారపడకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా హెల్తీగా చేసుకోండి. మరొక rice రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ కోసం గ్లాసున్నర నీరు తీసుకొని బియ్యంను కడిగి ఆ నీళ్ళను వంపేసి అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక చెంచా బటర్ను వేసుకున్న తర్వాత నాలుగు చెంచాల నూనెను వేసుకొని జాపత్రి, మరాఠీ మొగ్గలను వేసుకొని వేయించుకోవాలి. రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒలిచి రెడీగా పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలను వేసుకోవాలి. ఇది ఒకటిన్నర కప్పులు నేను వేసుకోవడం జరుగుతుంది. ఒకటిన్నర గ్లాసుల rice కి ఒకటిన్నర కప్పుల స్వీట్ కార్న్ నేను వేసుకోవడం జరిగింది. ఇలా వేసుకున్న తర్వాత అలాగే ఆరు పచ్చిమిర్చి చిలుకలను కూడా వేసుకొని ముప్పై సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత తరిగిన కొత్తిమీర గుప్పుడు, తగినంత ఉప్పు, గరం మసాలా రెండు చెంచాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్కి రెండింతలు వాటర్ తీసుకొని అందులో పావు కప్పు నీళ్ళను తగ్గించి వేసుకోవాలి. కుక్కర్ కాబట్టి వాటర్ అనేది తగ్గించుకొని వేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చే వరకు మీడియం హీట్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పావు గంట వెయిట్ చేసి తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా పొడి పొడిగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. corn rice అంటే అందరూ ఇష్టపడతారు. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మీ డేని స్పెషల్గా మార్చేస్తుంది ఈ corn Biryani. ఎప్పుడు మామూలు Biryani కాకుండా ఇలాంటి corn Biryani హెల్తీగా ట్రై చేయండి. మరి ఇప్పుడు ఒక రెసిపీ చూద్దాము. నేను అర కేజీ చికెన్ తీసుకోవడం జరిగింది. ఇంట్లో ఫెస్టివల్స్ అయినా, అకేషన్స్ అయినా, స్పెషల్ డేస్ అయినా మనకు ఎక్కువసేపు కుక్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. అర కేజీ చికెన్ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అర చెంచా మిరియాల పొడి, ఒక చెంచా ధనియాల పొడి, రెండు చెంచాల కారం, ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు ఈ ముక్కలకు బాగా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ chicken fry చాలా చాలా సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే పదే పదే ఈ విధానమే కావాలని అడుగుతారు. ఎందుకంటే మనం తక్కువ టైం ఉన్నప్పుడు, ఎక్కువ పని ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో పావు కప్పు నూనెను వేసుకోవాలి. ముందుగా స్టవ్ పై పెట్టుకోకుండా ఆ ప్యాన్లోనే చికెన్ని టర్న్ చేసుకోవాలి. నూనె కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం హీట్లో పెట్టుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. ఇలా కుక్ చేసిన చికెన్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టైం ఉంటే ఒక అరగంట సేపు మ్యారినేషన్ చేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. మూడు నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు కుక్ అవనివ్వాలి. ఇలా మొత్తం ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత మూత తీస్తే ఇలా నూనె అనేది సెపరేట్ అయ్యేలా ఉండాలి. ఇలా నూనె సెపరేట్ అయిన తర్వాత ఇక మూత పెట్టకుండా నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకొని రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసిన చికెన్ చాలా రుచిగా ఉంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ కష్టం లేకుండా సింపుల్గా చేసే చికెన్ తప్పకుండా ట్రై చేయండి ఈసారి ఫెస్టివల్స్ కానీ స్పెషల్ డేస్ కానీ ఉన్నప్పుడు. ఇప్పుడు మరొక రెసిపీ చూద్దాము. మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా, ఎవరి బర్త్డేలైనా, పెళ్లి రోజులైనా ఖచ్చితంగా ఈ రెసిపీ ఉండాల్సిందే. ఒక ప్యాన్ తీసుకొని అరకప్పు నూనెను వేసుకొని రెండు కప్పుల ఉల్లి తరుగును వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మూడు చెంచాల కారం వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నాలుగు నుంచి ఐదు గుడ్లను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కోడిగుడ్డు ఉక్కురు, కొంతమంది ఎగ్ పుల్ట్ అంటారు. పేరు ఏదైనా సరే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మా ఇంట్లో మా పిల్లలిద్దరికీ ఈ ఎగ్ పుల్ట్ అనేది చాలా ఇష్టం. స్పెషల్ డేస్లో స్పెషల్గా వాళ్ళు అడుగుతూ ఉంటారు. మరి వాళ్ళకి ఇష్టమైంది చేయకపోతే స్పెషల్ డే ఎలా అవుతుంది చెప్పండి. అందుకనే నేనైతే ఇలా సింపుల్గా చేసేస్తాను. ఎగ్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పొడి పొడిగా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇంత సింపుల్గా మీరు ఎప్పుడు చేయకపోతే ఈసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరొక రెసిపీ చూద్దాము. నేనైతే పెరుగు చట్నీ చేయాలనుకుంటున్నాను. ముందు రోజు రాత్రి పాలను బాగా మరిగించి మజ్జిగ చుక్క వేసి తోడు పెట్టుకున్న పెరుగు ఇది. ఈ పెరుగును పావు లీటర్ తీసుకోవాలి. వేరొక పాత్రలోకి పెరుగును వేసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పెరుగులో తగినంత ఉప్పు, అలాగే పావు కప్పు ఉల్లి తరుగును వేసుకోవాలి. ఆ తర్వాత తరిగిన కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసే పెరుగు పచ్చడి. పిల్లలు ఎదురుగా ఇలా సింపుల్గా పెరుగు పచ్చడి చేస్తే అప్పుడప్పుడు వాళ్ళు కూడా ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మన పెరుగు పచ్చడి. బిర్యానీలోకి, స్పెషల్ రైస్లోకి ఖచ్చితంగా ఉండాల్సిందే మా ఇంట్లో. మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలియచేయండి మీ కమెంట్ ద్వారా. ఇంకా నేను వైట్ rice వండాను, అలాగే సాంబార్ కూడా పెట్టాను. వీడియో లెంత్ అయిపోతుందని నేను అవి మిక్స్ చేయట్లేదు ఈ వీడియోతో. మరి ఒకే రోజు పది రకాల రెసిపీస్ ఈజీగా మనం ప్లాన్ చేసుకొని సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఇన్ని రెసిపీస్ చూసారు కదా, మీకేమనిపిస్తుంది? మీకు ఏ రెసిపీ నచ్చింది? స్పెషల్ డేస్లో మీరు కూడా ఇలాగే చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. అద్భుతంగా ఉండేలాగా చేసుకోండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసే ఈ రెసిపీలన్నీ మీ ముందుంచాను. మీకు నచ్చిన రెసిపీని ఫాలో అయిపోండి. ఇలా మీ ఇంట్లో వారికి నచ్చిన రెసిపీస్ అన్నీ ఒకే రోజు చేసి దాన్ని సింపుల్గా థాలీగా మార్చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.